Talent test. Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose road, Tenali. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281605420.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తున్నాము, శతకోటి లింగాల్లో ఒక బోల్డ్ లింగం లాంటి వైసీపీ క్యాండిడేట్ కి ఓటేసి ఇప్పటివరకు 5 ఏళ్లు భ్రష్టు పెట్టిన తెనాలిని ఇట్లాగే ఉంచుకుంటారో, లేదంటే రాష్ట్ర ప్రజలందరి బాధలను తమగా తీరుస్తున్నటువంటి నాదెళ్ల మనోహర్ గారు వాళ్ళకి ఓటేసి ఈ తెనాలి పట్టణాన్ని బాగు చేసుకుంటారో లేదని మీరే ఒకసారి ఆలోచించుకోవాలి. తెనాలి రూపురేఖలు మార్చే నాయకత్వానికి తెనాలి బాధ్యతలు అప్పగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెనాలి ప్రజానికాన్ని కోరుకుంటున్నామండి.
గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి ఓటేసి గెలిపించి ఈ తెనాలిని భ్రష్టు పట్టించారని, ఇలాగే తెనాలిని ఉంచుకుంటారో లేక అభివృద్ధిని కాంక్షించే మనోహర్ని గెలిపించుకుంటారో తెనాలి ప్రజలే తేల్చుకోవాలని పిలుపునిచ్చారు రాష్ట్ర జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ. తెనాలి బాలాజీరావుపేటలో నాదెండ్ల మనోహర్ సతీమణి డాక్టర్ మనోహరంతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు అరుణ. ఈ సందర్భంగా ఓటర్లతో ఆమె మాట్లాడుతూ, తెనాలి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి మనోహర్ని, సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ను గెలిపించాలని అభ్యర్థించారు అరుణ. తెనాలి 33వ వార్డులో ఇంటింటికి మనోహరం వెళ్లి తెనాలి గతం కంటే మరింత అభివృద్ధి చెందాలంటే మనోహర్ను గెలిపించాలని కోరారు. ప్రతి ఓటరు గ్లాసు గుర్తు, సైకిల్ గుర్తు పైన ఓటేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుందామని పిలుపునిచ్చారు. పెద్ద సంఖ్యలో ఆ వార్డు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు డాక్టర్ మనోహరంతో పాటు రాయపాటి అరుణ, తెలుగుదేశం నాయకురాలు అన్నాబత్తుని జయలక్ష్మి, జనసేన నాయకురాలు శివపార్వతి, బీజేపీ నాయకురాలు కనకదుర్గ తదితరులకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
తెనాలి ప్రజానికానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ రోజు తెనాలి టౌన్ లో 33వ వార్డు బాలాజీరావుపేటలో మా ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నాదెండ్ల మనోహర్ సార్, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారి తరఫున ప్రచారం చేయడానికి మేము ఇక్కడికి విచ్చేసి ఉన్నాము. తెనాలి నియోజకవర్గ ప్రజలకు ఒకటే చెప్తున్నాము, శతకోటి లింగాల్లో ఒక బోల్డ్ లింగం లాంటి వైసీపీ క్యాండిడేట్ కి ఓటేసి ఇప్పటివరకు 5 ఏళ్లు భ్రష్టు పెట్టిన తెనాలిని ఇట్లాగే ఉంచుకుంటారో, లేదంటే మా పార్టీని అలాగే రాష్ట్రాన్ని కూడా తన ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని రాష్ట్ర ప్రజలందరి బాధలను తమగా తీరుస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు, అలాగే ప్రజాసేవలో మంచి పేరు కన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ఓటేసి ఈ తెనాలి పట్టణాన్ని బాగు చేసుకుంటారో లేదని మీరే ఒకసారి ఆలోచించుకోవాలి. డబ్బుకి, మద్యానికి, వివిధ రకాలైన ప్రలోభాలకు లొంగకుండా రాబోయే ఎలక్షన్ లో గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి మనోహర్ గారిని, సైకిల్ గుర్తుకు ఓటేసి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని గెలిపించి అఖండ మెజారిటీతో ఒకరిని పార్లమెంట్ కి మరొకరు అసెంబ్లీకి పంపించి రాబోయే ఉమ్మడి ప్రభుత్వానికి భారీ మెజారిటీతో విజయం దక్కించాలని చెప్పేసి, అలాగే ఈ తెనాలి రూపురేఖలు మార్చే నాయకత్వానికి తెనాలి బాధ్యతలు అప్పగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెనాలి ప్రజానికాన్ని కోరుకుంటున్నామండి. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
ఇంతకు ముందు కూడా నాదెండ్ల మనోహర్ గారు ఈ తెనాలి నియోజకవర్గం నుండి 2 సార్లు గెలిచి గత 10 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేశారో ఇప్పటికీ రోడ్ల మీద ప్రజలు నడుస్తున్నది ఆయన అధికారంలో ఆయన ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి చేసిన రోడ్లే. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఒక రోడ్డుకు ఒక గుంత కూడా పోడ్చలేని దౌర్భాగ్య స్థితిలో తెనాలి నియోజకవర్గం ఉంది అనడానికి ఉదాహరణ, నేను వచ్చేటప్పుడు రోడ్లు నిండా అంత గుంతలు, రావడానికి చాలా 1 అవర్ లో పట్టేది 1.5 అవర్ పట్టింది. సో కనీసం రోడ్డు కూడా వేసుకోలేని దుస్థితిలో ఈ రోజు అధికార పార్టీ ఉంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా కనీసం రోడ్డుకున్న గుంతలను కూడా పూడ్చలేని, నియోజకవర్గానికి వచ్చే నిధులను కూడా నియోజకవర్గానికి ఖర్చు పెట్టి అభివృద్ధి చేసే దిశలో లేరు. కాబట్టి అనుభవజ్ఞులైన ఎంతో నిజాయితీ పరులైన మనోహర్ గారిని గెలిపించుకుంటే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, దాంతోపాటు మన రాష్ట్రం కూడా ముందుకు వెళ్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ పాలన ఎలా ఉందో మనం చూసాము. మరి దానికి అన్నిటికీ సిద్ధం సిద్ధం అని చెప్పి పోస్టర్లు వేయించుకొని హడావుడి చేస్తున్నారు. కానీ ఈ మహాకూటమి వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంటికి పంపించాలి. అది మన తెనాలి నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో మనం మొదటి పాదం ఇక్కడ నుంచే వేయాలి. మనోహర్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలి. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. సో ఆయన్ని కూడా భారీ మెజారిటీతో గెలిపించి ఎన్ఆర్ఐగా ఉన్నా కూడా మన దేశానికి ఎన్నో సేవలు చేశారు చంద్రశేఖర్ గారు. అలాంటి వ్యక్తులు కనుక రాజకీయాల్లో ఉంటే మనకి ఉన్నతమైన భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మంచి వ్యక్తులను ఎన్నుకుందాం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం, జనసేనకు ఓటేద్దాం, తెలుగుదేశానికి ఓటేద్దాం, మనం అందరం మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.
24లో రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా నిర్ధారించుకొని ఓటులు ఎలక్షన్ ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా, ఈ దుర్మార్గపు పరిపాలన నుంచి ఎప్పుడు విముక్తి పొందుతామా అని చెప్పేసి ఎదురు చూస్తున్న తరుణంలో జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నాదెండ్ల మనోహర్ గారు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తున్నారు. అట్లాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి అమెరికాలో ఉండి కూడా మాతృభూమికి, తను పుట్టిన జన్మభూమికి, ఊరికి ఏదైనా చేయాలి, ఎంతైనా చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఒక గోల్ తోటి ఆయన ఎంపీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆయన గోల్ ఏంటంటే అమరావతిని ఇక్కడ నిలపటం, రైతుని గెలిచేటట్టు చేయటం. మరి ఆంధ్రప్రదేశ్లో మహిళలకి భద్రత లేదు, రైతుకి భరోసా లేదు, యువతకి ఉపాధి లేదు, ఇవన్నీ కూడా కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి మనోహర్ గారు గత 2009 నుంచి 14 వరకు కూడా తెనాలి పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపారనేది మనందరికీ తెలుసు. మరి ఇప్పుడున్న ఈ 5 సంవత్సరాల్లో తెనాలి ముందుకెళ్ళిందో వెనక్కెళ్ళిందో ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే మనవండి, మన రాష్ట్రం బాగుండాలి, భావితరాల భవిష్యత్తు బాగుండాలి అనే ముఖ్య ఉద్దేశంతో మీరు ఆలోచించి ఈసారి జరగబోయే ఎన్నికల్లో గ్లాస్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి ఓటేసి నీతిని, నిజాయితీని, మన రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంలో మీరందరూ కూడా తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం.
24లో రాబోయే ఎన్నికల్లో మన గ్లాసు గుర్తు అసెంబ్లీకి వేసి నాదెండ్ల మనోహర్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మన ఎంపీ గారు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, మన పార్లమెంట్ అభ్యర్థి గారిని సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మన 33, 34, 32 వార్డు ప్రజలు అండ్ మన అసెంబ్లీ కాంటెస్ట్ నియోజకవర్గం మొత్తాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ రోజున బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కలయిక చరిత్రాత్మక అవసరం ఉండబట్టే మరి మూడు పార్టీలు కలిసి మరి ఇప్పుడు ఇంతవరకు పరిపాలించిన పార్టీ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది. దాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే ఈ ముగ్గురు కలయిక చాలా అవసరం అని చెప్పి ఆలోచించి ముగ్గురు నాయకులు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ రోజున ఒక మంచి నిర్ణయం తీసుకురాని అందరూ భావిస్తున్నారు ప్రజలందరూ కూడా. కాబట్టి దీనికి మరి ఎంత మనం చేసినా కూడా మన ఓట్ల నుంచి ఏదైనా రావాల్సింది అధికారం అనేది. ఓటు హక్కుని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని కరెక్ట్గా దాన్ని అమలు చేసుకోవాలని చెప్పి ఏంటి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా అందరూ కూడా నాదెండ్ల మనోహర్ గారికి ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలను పెట్టుకుని స్టిక్కర్లు వేసుకుని రాష్ట్ర ప్రభుత్వం సైకో జగను సైకిల్ రావాలని మేము గుర్తిస్తూ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం రేషన్ బియ్యం 90 కరోనా వచ్చిన కాడి నుంచి రేషన్ బియ్యం మనం అదేంటి మోడీ గారు ఇస్తున్నారు. తర్వాత ఉజ్వల పథకం ఇస్తున్నారు. అది ఉజ్వల పథకంలో కూడా ఇచ్చింది మళ్ళీ 300 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు. తర్వాత మళ్ళీ నాడు నేడు దాంట్లో కూడా జగన్ దేవికి లేదు, కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. నాడు నేడు జగన్ ప్రభుత్వం ఇల్లు కట్టిస్తున్నారు. ఆ ఇల్లు స్టిక్కర్ కూడా ఇయ్యింది, స్టిక్కర్ ఇయ్యింది, డబ్బులు కేంద్రాన్ని, స్టిక్కర్ మట్టికి జగన్ది. అదేంటి గర్భిణీ స్త్రీలకి పోషకాహారం స్టిక్కర్ అయ్యింది, ఇది వచ్చేది కేంద్ర ప్రభుత్వం నిధులు. అందుకుని మన రాష్ట్ర ప్రభుత్వం బాగుపడాలంటే ఈ మూడు పార్టీలు కలిసి చేసి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వృద్ధిలో చేసుకోవాలి. ఈ సైకో జగన్ని పంపించి సైకిల్ని జనసేన గుర్తుని గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.